హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ వీడియోలో హ్యాండ్స్ డిజైన్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. ఎప్పుడు ప్లెయిన్ హ్యాండ్స్ కాకుండా ఈ విధంగా కూడా కుట్టుకోవచ్చండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం మధ్య భాగానికి ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ విధంగా కుట్టుకోవాల్సి ఉంటుందండి. చూడండి, నిలువులో ఇలాగా పొడవుగా కుట్టు అనేది వేసుకోవాలండి. చూడండి, ఇలాగ హాఫ్ ఇంచ్కి గ్యాప్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా రెండు వైపులు అటు ఇటు అటొక్కటి కుట్టినప్పుడు తర్వాత ఇటు సైడ్ ఒకటి కుట్టాలండి, అప్పుడే సమానంగా వస్తుంది. ఈ విధంగా ఇట్లా ఇది క్రాస్గా కూడా కుట్టుకోవచ్చండి. నేనైతే ఇది నిలువుగా కుడుతున్నాను. మీరు క్రాస్గా కావాలంటే ఇది మార్కింగ్ చేసుకొని ఫస్ట్ తర్వాత క్రాస్గా కూడా కుట్టుకోవచ్చు. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత మన కింద వైపు నుంచి ఒక గ్యాప్ 1 ఇంచుకి వదిలేసి హాఫ్ ఇంచ్ వదిలేయండి. 1 కానీ హాఫ్ కానీ వదిలేయండి. వదిలేసి అక్కడి నుంచి ఇలాగా పట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా. చూడండి, ఇక్కడి నుంచి నేను 4 వరుసలు అయితే కుట్టానండి. ఈ విధంగా మీరైతే 4 వరుసలు కుట్టుకోవచ్చు, లేదంటే ఫుల్ హ్యాండ్స్ ఈ విధంగా కుట్టుకోవచ్చండి. ఇది బాక్సులు బాక్సులుగా వస్తుందన్నమాట డిజైను. మొత్తం ఫుల్ హ్యాండ్స్ కావాలంటే కుట్టుకోవచ్చు, లేదా హ్యాండ్ వర్క్ బార్డర్ లాగా వస్తుంది కదండి, అలాగా కుట్టుకున్నా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనము లైనింగ్ అనేది ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా పైనుంచి main cloth, hands main cloth అనేది సీదా పెట్టుకొని ఆ చివరి నుంచి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాలు మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఈ చివరి నుంచి చివరికి కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా చివరికి కుట్టు అనేది వేసుకొని ఇక్కడ నుంచి లైనింగ్ మొత్తం నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇది షార్ట్ హ్యాండ్స్ వస్తుందండి చిన్నపిల్లలకి. ఇలాగా షార్ట్ హ్యాండ్స్ ఈ విధంగా కుట్టుకోవచ్చు. లేదా మనం పెద్దవాళ్ళకి కావాలంటే క్లాత్ కొంచెం పొడవు, హ్యాండ్స్ పొడవు తీసుకోవాలి. అలాగే క్లాత్ కూడా ఎక్స్ట్రా హ్యాండ్స్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలండి, అప్పుడే బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను దీనికైతే ఇలాగ గోల్డ్ బాల్స్ అనేవి, ఈ పూసలు అనేవి నేను కుడుతున్నా అండి. ఇలా పూసలు కుట్టుకోవచ్చు, లేదా కుందన్స్ కూడా బాగుంటున్నాయండి. ఈ బాక్సుల్లో కుందన్స్ కూడా కుట్టుకోవచ్చు. లేదంటే మనం ఇక్కడ కుట్టని వేసాం కదండి బాక్సులు బాక్సులుగా, ఆ కుట్టు పైన కూడా కుట్టుకోవడం వల్ల చాలా అందంగా నీట్గా కనపడుతుంది. నేనైతే ఇట్లా బాక్సుల్లో కుడుతున్నానండి లైన్గా. ఒక వరుసే కుడుతున్నాను. మనం బ్లౌజ్ అంతా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఒక వరుస కూడా వేసుకున్నా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ మొత్తం ఇలాగ కుట్టుకోవాల్సి ఉంటుంది. నేను కొంచెం లావు పూసలు అనేవి కుడుతున్నాను. ఇవి చిన్న పూసలు కూడా దొరుకుతాయండి, స్మాల్ సైజు, అవి కూడా బాగుంటాయి, తెచ్చుకొని కుట్టుకోవచ్చండి. మనకి వర్క్ లాగా నీట్గా కనపడుతుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను ఈ చివరికి అనేది లేస్ కుడుతున్నానండి, గోల్డ్ కలర్ లేసు. నేను చూడండి, ఈ విధంగా ఈ చివరికి ఇలాగా పెట్టుకొని ఈ చివరికి అనేది లేస్ అనేది కుట్టుకోవాలండి. ఇలాగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని చూడండి, ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండో కుట్టు అనేది వేసుకోవాలండి. Thank you.